పార్టీ స్థాపించబడడానికి సానుకూల పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే రాజకీయ పార్టీని స్థాపించేటువంటి సాహసం చేసినటువంటి ఘట్టాలు చరిత్రలో కోకొల్లలు. మన ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక రాజకీయ పార్టీ ఆవిర్భవించినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఒక రాజకీయ పార్టీకి స్థాపించబడడం, దానికి అవకాశం దక్కడాన్ని చూసినాం. కానీ కేసీఆర్ నాయకత్వాన ఆ రోజు తెరాస ప్రారంభించబడ్డప్పుడు పూర్తి ప్రతికూల పరిస్థితుల మధ్య టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు బలమైనటువంటి పార్టీలు కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, ఇద్దరు బలమైన నాయకులు చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి. తెలంగాణ అనేటువంటి వాతావరణం లేని పరిస్థితులలో, తెలంగాణ అంటే నక్సలైట్లు అనేటువంటి ముద్ర వేస్తున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రయోజనాల కోసం సాహసం చేసి టీఆర్ఎస్ పార్టీని స్థాపించి అనేక ప్రలోభాలు, అనేక రకాలైనటువంటి భయానక పరిస్థితులు సృష్టించిన వాటన్నిటినీ పటాపంచలు చేసి కొన్ని సందర్భాల్లో మీరందరూ కూడా విన్నారు, చూసిన్లు, మకలో పుట్టింది పుబ్బలో మాయమవుతుంది అన్నటువంటి స్థితి నుంచి మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను కదిలించి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసి దేశ యావత్తు తెలంగాణ న్యాయమైనటువంటి కోరికైనటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి విషయానికి ఏకాభిప్రాయాన్ని సాధించి తెలంగాణ సాధించి తదనంతరం పది సంవత్సరాల కాలంలో అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి తీరు ఇవాళ తెలంగాణ ప్రజల జీవితాల్లో మనస్సులలో చెరగని ముద్ర వేసినటువంటి party B R S party, T R S party. అటువంటి పార్టీ సమర్థుడైనటువంటి కేసీఆర్ గారి నాయకత్వాన పనిచేస్తూ ఉన్నప్పటికీ పదహారు పదిహేడు మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలైనా మా శ్రేణులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు, మరొక వైపు ఈ వైఫల్యాల నుండి ఏమాత్రం ఎదుగు బొదుగు లేనటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు. ఈ పరిస్థితులలో ఈ రెండు పార్టీలు మైట్ గేమ్ ద్వారా బీఆర్ఎస్ను వీక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రచారాన్ని చేస్తూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కడుగా బయలుదేరినటువంటి కేసీఆర్ గారు ఈరోజు యాభై లక్షల అరవై లక్షల సైన్యానికి నాయకుడైనటువంటి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని ఏదో పార్టీలో విలీనం చేస్తారు అనేటువంటి ప్రచారం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొ ఎదుర్కోలేక, కారణం ఏంటంటే కాంగ్రెస్ పాలన నిర్వాకాన్ని చూసినాం.
ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నిర్వాకాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఈ రెండు పార్టీలు ఏవి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే పార్టీలు కావు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధే భవిష్యత్ తరాలకు శిరోధార్యం అనేటువంటి భావన తెలంగాణ ప్రజానీకంలో కలుగుతున్నది. కాబట్టి కొద్ది మాసాల కాలంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేకున్నటువంటి రోజులను చూసి ప్రజలు మదనపడుతున్నటువంటి పరిస్థితులలో ఆ రెండు రాజకీయ పార్టీల రాజకీయ భవిష్యత్తు తెలంగాణలో శూన్యమని తేలినటువంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర సమితి మరొక్కసారి గత వైభవాన్ని సంతరించుకుంటే ఈ దేశం యావత్తు మళ్ళీ తెలంగాణ వైపు చూసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి కేసీఆర్ నాయకత్వాన తెలంగాణలో ప్రజలు అనుభవించినటువంటి పాలన దేశవ్యాప్తంగా మరొక్కసారి చర్చకు వస్తే మా రాజకీయ పునాదులు కదిలిపోతాయి అనేటువంటి బాధతో, భయంతో, కుట్రతో ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి అభూత కల్పనల ద్వారా నిజంగా మీకు ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి పార్టీలు అయితే, అధికారంలోకి వచ్చి ప్రజలకు మేలు చేసిన ఉన్నటువంటి గుండె ధైర్యం మీకుంటే మీ పరిపాలన ద్వారా ప్రజలను మెప్పించాలి తప్ప వేరే పార్టీలను విలీనమవుతుందనేటువంటి దుష్ప్రచారం ద్వారా, చౌకబారు మాటల ద్వారా రాజకీయ పార్టీల ఉనికిని దెబ్బతీయలేరు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా సూచిస్తా ఉన్నాం. బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే కేంద్ర మంత్రుల స్థాయిలో ఇవాళ కేంద్ర మంత్రి అంటే ప్రపంచంలో అతిపెద్ద దేశం భారతదేశం, నూట యాభై కోట్ల ప్రజలకు ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళ స్థాయి, వాళ్ళ మాటలు, వాళ్ళ పరిణతి, వారి పరిపాలన ప్రజలు ఆశించిన దానికన్నా భిన్నంగా చౌకబారుగా బజారు మాటల ద్వారా వ్యవస్థ యొక్క గౌరవాన్ని, హుందాతనాన్ని వాళ్ళు కించపరుస్తూ ఉన్నారు. ఇటువంటి దుర్మార్గపు చేష్టల ద్వారా, కుయుక్తుల ద్వారా బీఆర్ఎస్ పార్టీని ఏదో చేయాలనేటువంటి మీ కలలు కలలే అయితే తప్ప ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం యావత్తు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ గమనిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి సమర్థ నాయకత్వమే భవిష్యత్తులో మా పాలిట ఒక వరంగా ఉంటుంది అనేటువంటి భావనతో ఉన్నారు. కాబట్టి మీ చిలిపి వెకిలి ప్రయత్నాల ద్వారా ప్రజల మనసుల్ని చూరగొనలేరు. మీ మంచి పనుల ద్వారా, మీరు రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ, గుర్తు చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ, అదే క్రమంలో జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం, పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ కాలం జరిగినటువంటి పోరాట ఫలితంగా కేసీఆర్ గారి సాహసోపేత నిర్ణయం, వారి త్యాగం, అమరుల అమరత్వం ఫలితంగా సాధించుకున్నటువంటి రాష్ట్రం రెండు జూన్ల ఆవిర్భవించింది కాబట్టి రెండో జూన్ రోజున తెలంగాణ భవన్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి, మీటింగులు ఉంటాయి, అదేవిధంగా జెండా ఆవిష్కరించేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి బీఆర్ఎస్ అందుబాటులో ఉన్నటువంటి శ్రేణులు ఎక్కడి వారక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదే రకంగా తెలంగాణ భవన్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి అందుబాటులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
దుష్ప్రచారం చేస్తున్నది కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, సొంత కుటుంబంలో ఉన్నటువంటి కవిత ఈ రకంగా ఆరోపణ చేయడం పట్ల ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఇది ఒకటి ఇది హరీష్ అన్నది పవర్ ప్రజెంటేషన్ ఇది టూ ఓ క్లాక్ ఇది ఒక్క నిమిషం, ఇది అయిపోయింది.
దాదాపు ఆమె ఆరోపణలు చేయబట్టి దాదాపు నాలుగైదు రోజుల నుంచి మధుసూదనాచారి గారు
సే ఇవంతా ఇదే మీకు తెలుసు, ఒక సంస్థ కొన్ని పద్ధతులు ఉంటాయి. మాకు అద్భుతమైనటువంటి ఎవరు అవునన్నా కాదన్నా బహుశా ఈ రాష్ట్రంలో లేదా ఈ దేశంలో ఒక సమర్థుడైన బలవంతుడైనటువంటి నాయకుడు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మిగతా పార్టీలకు కార్యకర్తలు ఉండొచ్చు, నాయకత్వ బలహీనతలు ఉండొచ్చు, పార్టీ పరమైనటువంటి బలహీనతలు ఉండొచ్చు, కానీ మాకు అన్ని రకాల సమర్థుడైనటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి మా నాయకుడు అన్ని విషయాలను గమనిస్తూ ఉంటాడు. తప్పకుండా వారు సరి అయినటువంటి సందర్భంలో సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు.
అంటే కవితనే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం చేస్తున్న కవిత అంటారు, మీరేం చెప్తారు
సే మేమందరం మేమందరం ఈ పార్టీ ఫౌండర్స్లలో నేను ఒకరిగా కూడా మాట్లాడుతున్నా. కేసీఆర్ గారి ఆలోచనలు ఎట్లుంటాయో నాకు కూడా చాలా తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితులలో తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలగడం అనేటువంటి అంశానికి ఏ రోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం అవకాశం ఇవ్వదు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ తెలంగాణకు ఒరగబెడుతున్నది ఏందో తెలిసిన తర్వాత అటువంటి ప్రయత్నాలు ఏదన్నా ప్రచారం ఎవరికన్నా వ్యక్తిగతమైనటువంటి అపోహలు కాదు, అభిప్రాయాలు ఉంటే అది వేరు విషయం. కానీ పార్టీగా ముమ్మాటికి తెలంగాణ జాతి ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుంది.
ఆ మాటలు ఆ మాటల్ని మీరు సమర్థిస్తున్నారా?
అంటే కవిత గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి కరెక్టే అని చెప్పి బండి సంజయ్ గారు ఇందాక మాట్లాడారు.
ఒకరి మాటలు సమర్థించడానికి నేను లేను కదా. నేను పార్టీలో సీనియర్ నాయకుడిగా మా పార్టీకి సంబంధించినటువంటి మంచి చెడు మాట్లాడడానికి ఉన్న నిర్ణయాలు తీసుకునేది మాత్రం మా ఆది నాయకుడైనటువంటి కేసీఆర్.
మధుసూదనాచారి గారు? మీరు శాసనమండలి ప్రతిపక్ష నేత, ఫ్లోర్ లీడర్గా ఉన్నారు, కవిత గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆ వ్యాఖ్యలు చేస్తారు, ఎట్లా చూస్తున్నారు ఈ వ్యాఖ్యలు?
నాకన్నా ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడిని, ఫ్లోర్ లీడర్ను మాత్రమే. మా సుప్రీం లీడర్ వేరు కదా, నిర్ణయం చేసేటువంటి అధికారం ఉన్నటువంటి వ్యక్తిని కాదు కదా.
అంటే చిన్న మాట అన్న ఈటల రాజేందర్ని బయటికి పంపించారు, అంతకన్నా ముందు ఆల నరేందర్ని బయటకు పంపించారు, విజయశాంతిని బయటకు పంపించారు. వరుసగా వారం రోజుల నుంచి ఎదురు దాడి చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది ప్రశ్న.
మీ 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 మీకు చిన్న మాట వరకు మాత్రమే మీకు తెలుసు, జరిగినటువంటి పరిణామాలు మీకంటే మాకు ఎక్కువ తెలుసు. కాబట్టి సమర్థుడైనటువంటి నాయకుడు ప్రతిదీ బేరీజు వేసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు. దేనికైనా కూడా ఒక సమయం సందర్భం వస్తుంది. Thank you very much.
అన్న ఇది చెప్పలేదు, ఇది ఒకటి చెప్పు హరీష్ అన్న.
Power plant Kaleshwaram
okay okay దయచేసి ఆ రోజు జూన్ రెండవ తారీఖు నాడు ఫ్లాగ్ హోస్టింగ్ మీటింగ్ తర్వాత ఈ మధ్యకాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ ప్రభుత్వ అసమర్థతకు పరాకాష్ట ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టును కూడా నిష్ప్రయోజనం అనేటువంటి భావన కల్పించేటువంటి కుట్రతో ముందుకు నడుస్తున్నది.
ఆ రోజే.
కాబట్టి వాస్తవాలన్నీ కూడా స్పష్ట స్ఫటిక సదృశ్యంగా తెలంగాణ సమాజానికి విడమర్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అటువంటి తరుణాన్ని పురస్కరించుకొని ఆ రోజు పండుగ వాతావరణంలో ప్రజలందరూ కూడా ఒక ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఉంటారు. కాబట్టి కాళేశ్వరం మీద పూర్తి క్లారిటీ ఇవ్వడం కోసం గౌరవ కే హరీష్ రావు గారు రెండు గంటలకు ఈ విషయం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు.
లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, నూతన ఒక పూ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుంది జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించుకోబోతుంది, శంకుస్థాపన ఎట్లా చూస్తారు?
సే ఇప్పుడు ఎవరికి సంబంధించినటువంటి విషయాలు వాళ్ళని అడిగితే బాగుంటుంది, నేను బీఆర్ఎస్ సంబంధించిన విషయాలు చెప్తాను.
మీకు వచ్చింది, మీకు వచ్చింది, మాకంటే ముందు వచ్చింది.
అరే.